Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను. మనం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని నీళ్ళు వేసుకుని, ఈ నీళ్ళు కాగిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం నూడిల్స్ వేసుకుందాం, ఉడికించుకుందాం. నేను 3 తీసుకున్నాను. ఆయిల్ వేయడం వల్ల అతుక్కోవు నూడిల్స్. ఇలా ఉడికించుకోవాలి. ఉడికిపోయి నూడిల్స్ అయితే మనం ఒక జాలీ గిన్నెలో వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి వెంటనే మనం చన్నీళ్ళు వేసుకోవాలి, లేకపోతే ఉడికిపోయి అంటుకుపోతాయి. ఉడికించుకున్న నూడిల్స్ అయితే ఇలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. మనం గుడ్లు వేసుకుందాం. నేనైతే 5 గుడ్లు తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకుని దాంట్లో గుడ్లు వేసుకుందాం. గుడ్లు ఇలా పగలగొట్టుకుని, ఇలా పగలగొట్టుకున్న కోడిగుడ్లలో మనం హాఫ్ స్పూను సాల్ట్ వేసి కలుపుకుందాం. మనం ఇప్పుడు ఆయిల్లో వేసి వేసుకుందాం. ఇలా వేపుకోవాలి. ఇలాగ పెద్ద ముక్కల్లాగానే ఉండాలి, మరీ చిన్నగా కాకుండా ఇలాగ వేపుకోవాలి. ఇలా వేపుకోవాలి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాము. ఇలాగ ప్లేట్లో తీసుకుంటాం వల్ల మనం ఉల్లిపాయలు ఇవి వేపుకునేటప్పుడు మసాలా చిన్న చిన్నగా అయిపోతుంది. ఇలా పక్క ప్లేట్లో తీసుకుంటే కొంచెం పెద్ద పీసుల్లాగా ఉంటుంది కోడిగుడ్డు. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని వేపుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసి ఇది కూడా వేపుకుందాం. నేను వేగిన తర్వాత మనం హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే ఎగ్లో వేసాం, నూడిల్స్ ఉడకబెట్టుకునేటప్పుడు వేసాము, కొంచెం అయితే సరిపోతుంది. హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ కారం. ఇలా కలుపుకొని ఒక స్పూను గ్రీన్ చిల్లీ సాస్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, 2 స్పూన్లు సోయా సాస్, 2 స్పూన్లు వెనిగర్ వేసి కలుపుకుందాం. ఇప్పుడు మనం ఉడికించుకున్న నూడిల్స్ వేసుకుందాం. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎగ్ కూడా వేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, వేసి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకుందాము. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. నూడిల్స్ అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.